హాయ్ ఫ్రెండ్స్, Anji Agriculture ఛానల్కి స్వాగతం. మీ ముందరికి మంచి వెరైటీ పట్టుకొచ్చిన సన్నోడ్లు పదహారు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది. వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ మంచి దిగుబడి వస్తుంది. ముప్పై రెండు క్వింటాల దిగుబడి వస్తుంది. ఓ చేను చూడండి, నేను మూడు ఎకరాలకు ఇప్పించిన, పక్కల వేరే రైతు ఉంటాడు. మూడు ఎకరాలకు ఇప్పించిన చూడండి, చేను చూడండి ఎంత ఒత్తు ఉందో, నిండా ఉంటుంది, కర్ర బాగుంటుంది. ఇదిగోండి చూడండి, యాసంగిన కూడా ఇప్పుడు ఎండాకాలం కూడా పెట్టుకోవచ్చు. ఇది మీరు బోనస్ రావాలని ఇట్లా ఏమైనా ఆలోచన ఉంటే ఎండాకాలం పెట్టుకొని బాగుంటుంది. వర్షాకాలం కూడా బాగుంటుంది. వర్షాకాలము లేట్ అయ్యి పెట్టుకునే దానికి కూడా సూపర్ ఉంటుంది, దుబ్బగా పోదు. ఆర్ఎన్ఆర్ బాగా దుబ్బగా పోతుంది. ఇదిగోండి చేను ఎంత ఒత్తు ఉంది చూడండి. ఇదిగోండి ఇగో కర్ర చూడండి, నిండా ఉంటుంది కర్ర. కాకపోతే కర్ర లోపటి ఉంటుంది, కనబడదు, ఆకు ఉంటుంది పైన బాగా. ఇదిగోండి కర్ర చూపిస్తాను మీకు. కర్ర చూడండి ఎట్లుందో, అట్లా కర్ర బాగుంటుంది. మన ఆర్ఎన్ఆర్ టైప్ ఉంటుంది గింజ, తూకం బాగా వస్తాయి వడ్లు. అసలు మీకు తాళ్ళు అనేది రాదు, చాలా నీట్గా వస్తాయి రోడ్లు, తాళ్ళు అనేది రాదు అసలు, తాళ్ళు అనేది అసలు ఉండదు. వడ్లు మీకు ఇది డెబ్బై కేజీలు మనం గిన్నెకి వేసుకొస్తే యాభై కేజీలు బియ్యం వస్తుంది. ఒక క్వింటాల్ వడ్లు గిన్నెకి వేసుకొస్తే డెబ్బై కేజీల బియ్యం వస్తుంది అంతా. అగో చూడండి కర్ర ఎట్లా ఉంది చూడండి, వడ్ల పోతుంది, నీట్గా కనబడుతుంది కర్ర. ఇప్పుడు విరిగా వండింది ఇది చేను, మంచిగా వచ్చింది పంట, బాగా వస్తుంది, ఖతర్నాక్ పంట వస్తుంది. నేను ఇంతకుముందు రెండు పంటలు వేసినా, ఇప్పుడు మా ఊర్లో బాగా ఫుల్ వేస్తారు ఇది. చేను ఎంత వస్తుంది చూడండి కర్ర, ఇదిగోండి చేను నిండా ఉంది, బాగుంది సీడు. పెట్టండి, ఇప్పుడు ఎండాకాలం కూడా బాగుంటుంది, పెట్టండి. ఎండాకాలం కూడా అనుకూలం ఉంటుంది ఇది సీడు. ఈ విత్తనాలు కావాల్సి కూడా నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాము. కాబట్టి చూడండి నిండా ఉంటుంది, మంచి మంచి పంట వస్తుంది. నేను సన్నోడ్లులా యాసంగి నా ప్రిపేర్ చేసేదంటే ఇదే వడ్లు. సన్నోడ్లు వేయాలంటే యాసంగిని ఇదే వడ్లు వేసుకోవద్దు నేను కోరుతున్నా. ఇది కర్ర చూడండి ఎంత మంచిగా ఉందో. పాంపూరు తెగులుకు ఒకసారి మందు కొడితే సరిపోతుంది. కాబట్టి సన్నోడ్లు వేసి మంచి దిగుబడి తీయాలని రైతులను కోరుతున్నా. ఇవి ఇవి రేట్ వేయండి. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కూనారం సన్నాలు అంటారు దీన్ని. దీనిని మీరు మీ సైడ్ కూడా దొరకకపోతే నాకు చెప్పండి, నాతో ట్రాన్స్పోర్ట్లో పంపిస్తా.
ఇది ఎంత పడుతుంది అంటే కేజీకి యాభై రూపాయలు పడుతుంది. యాభై అరవై రూపాయలు, అరవై రూపాయలు అనుకోండి, కేజీకి అరవై రూపాయలు పడుతుంది. మీరు ఫోన్పే చేస్తే నేను ఆధార్ కార్డు పెడితే నా అవతల ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తాను. మంచి దిగుబడి వస్తుంది. మీ వంకో దొరికితే తీసుకోండి, ప్యాకెట్లు వేసుకోండి. లేదు అంటే నేను పంపిస్తాను చెప్తున్నా. రైతుతో నా మాట్లాడి తీసుకొని పంపిస్తా, లేదంటే ప్యాకెట్లు తీసుకోండి. కానీ ఎండాకాలం మాత్రం పెట్టండి. మీరు ఒక్కసారి సీడ్ పెట్టినట్టు ఇంకా మళ్ళీ మళ్ళీ ఇడివరు కూడా దీన్ని. అంత మంచిగా ఉంటుంది. ఇగో కర్ర చూడండి, నిండా ఉన్నది. మూడు వందల నుంచి మూడు వందల యాభై ఐదు గింజలు ఉంటాయి దీనికి. అన్నం దీనికి కూడా మంచిగా ఉంటుంది. ఇది తినడానికి కూడా బాగా వస్తుంది. కర్ర మొత్తం లోపలనే ఉంటుంది, మంచిగా ఉంటుంది. కర్ర బాగా లోపలనే ఉంటుంది. ఇదిగోండి, ఆకు లోపల ఉంటుంది. వర్షాకాలం మాత్రం ఆర్ఎన్ఆర్ బదులు ఇదే బెస్ట్. ఆర్ఎన్ఆర్ మొత్తం దుబ్బగా అవుతుంది, ఇదే బెస్ట్ వర్షాకాలం. కాబట్టి వర్షాకాలం కూడా పెట్టుకోండి. వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ యాసంగినా కూడా కొంచెం ప చేను పసురున్నాగానే కోయాలి. ఎక్కువ ఉప్పుర ఒళ్ళుగారిందంటే కొంచెం అడ్డం పడే ఛాన్స్ ఉంది. ఇది ఒళ్ళుగారని చేను కొంచెం పసురున్నాగానే కోసి పడేయాలి, లేదంటే కొంచెం అడ్డం పడే అవకాశం కూడా ఉంది అన్నట్లు వర్షాకాలం. ఎండాకాలం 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 కానీ వర్షాకాలం కానీ చేను ఎక్కువ ఆరనీయకూడదు ఓవర్గా. కాబట్టి కొంచెం చేను పసురు ఉండగానే కోసుకుంటే మనకు అడ్డం పడకుండా గింజ మంచి తాళ్ళు పోకుండా ఉంటుంది, నీట్ వస్తుంది. కాబట్టి చూడండి, ఇగో కర్ర చూడండి, కర్రలు ఎట్లా కొడుతున్నాయి, సద్దాకాంకులు లాక్కున్నాయి కర్రలు. ఇదిగోండి వడ్లపోటు చూడండి. కాబట్టి పోసుకోండి ఇది ఎండాకాలం. అంతేకాదు ఏమైనా తెగుళ్ళు ఉంటే కూడా ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.